నమస్తే, నేను Priya. Welcome to Acharya News. రాజంపేటలో టీడీపీ బీజేపీ పార్టీదే విజయం. నల్లరి సుగవాసి. అన్నమయ్య జిల్లా రాజంపేటలో నేడు శుక్రవారం ఏబీ చంద్రరెడ్డి గార్డెన్లో తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిలు బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం సభ ఏర్పాటు చేశారు. నల్లారి సుగావన్ మాట్లాడుతూ, మా ఇద్దరికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మేము రాజంపేటకు జిల్లా, అన్నమయ్య డ్యామ్, మెడికల్ కాలేజీ నిలిచిపోయేవి నిలిచిపోయిన రైళ్లని యథావిధిగా ఆపేస్తామని, అలాగే రాజంపేట పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనందరి ఓట్లు వేసి అందరి ఓట్లు వేయించి అత్యధిక మెజార్టీతో కనుక మనం వీళ్ళకు పంపిస్తే భవిష్యత్తు మన కళ్ళ ముందు ఉంటుంది, అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి ఈ సందేశాన్ని అంతా కూడా ఇవాళ మనం ఇక్కడి నుంచి తీసుకుపోయి మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి అందరికీ, ప్రజలందరికీ తెలియజేసి వీరి విజయానికి మీరు బాటలు వేస్తారని, ఆ మధ్యలో ఉన్నటువంటి నాయకుల మధ్య అభిప్రాయ భేదాలన్నింటినీ కూడా మనం అందరం సమన్వయం చేసుకొని వాటిని పూర్తి చేసుకుంటూ ఒక మాట ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్ళాలని సాగు కోరుకుంటూ.
సంవత్సరాలుగా ఎన్నికల్లో ఓట్లు వేసింటారు. కానీ ఎన్నిసార్లు ఓట్లు వేసినా సంతృప్తినిచ్చేటువంటి సందర్భాలు కొన్నే ఉంటాయి. ఇసూరి ఓటర్లందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి రోజు రాబోతుంది. దానికి కారణం వేదిక మీద ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ మూడు పార్టీల కూటమి ఏర్పడింది. ఏదైతే గంగా, యమున, సరస్వతి సంగమం ఎలా పవిత్రమైనదో అటువంటి పవిత్రమైన ఈ మూడు పార్టీల పొత్తుతో ఈ రాక్షస పాలన అంద అంతమొందించడానికే ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పొత్తు ఏర్పాటు జర చేసుకోవడం జరిగింది. మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా, అన్యాయంగా, అక్రమంగా ఉందో. ఈ రాష్ట్రానికి ఎన్నో తుఫాన్లు వచ్చాయి. హుద్దు తుఫాను, తిత్లీ, ఇలా ఎన్నో తుఫాన్లు. వాటన్నిటికన్నా కూడా ప్రమాదకరమైనది ఈ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మన రాష్ట్రానికి వచ్చింది. కాబట్టి ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన వ్యవస్థ మనం ఈ ఐదేళ్లలో చూసాం. ఇటువంటి పాలన మనం సాగనంపడానికి మనందరం కలిసికట్టుగా మన మంచి అభ్యర్థులు ఇక్కడ ఉన్నారు కాబట్టి పార్లమెంటుకు, అసెంబ్లీకి వారిని ఎన్నుకోవాలి. మనం చూసాం.
పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నువ్వు రాజంపేటకు పోయి అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి అక్కడి ప్రజలకు మంచి నాయకత్వం ఇస్తావని నమ్ముతున్నాను. నువ్వు రాజంపేటకు పోయి మంచి నాయకత్వాన్ని ఇవ్వమని ఆదేశిస్తే నేను రాజంపేట పట్టణంలో నివాసం ఉండి ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి మీ ముందరికి వచ్చానని, పార్టీ ఆదేశాన్ని శిరస వహించి నేను మీ ముందుకు వచ్చానని సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఆయన శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్పారంటే, ఇక్కడ ప్రాజెక్టులు కొట్టుకొని పోయినాయి, ఇక్కడ నాయకులు వ్యాపారాల్లో మునిగిపోయినారు, ప్రజా సంక్షేమం పట్టలే. వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకునేదానికి, ఇసుక తవ్వుకునేదానికి ప్రాజెక్టుల అడుగు భాగం వరకు ఇసుక తవ్వేసి నీళ్లు వచ్చి గుద్దితే ఒక ప్రాజెక్టు నీళ్లు ఇంకో ప్రాజెక్టు మీద పడి ప్రజలంతా చనిపోయి, పశు సంపద చనిపోయి, ప్రజల భూములు పాడైపోయి, పంట పొలాలకు నీళ్లు లేకుండా పోయి, ఆఖరికి తాగడానికి నీళ్లు లేకుండా పోయి, ప్రజలకు బతుకు తెరువైన వ్యవసాయం చేసుకునేదానికి లేకుండా పోయిన దుర్భర పరిస్థితుల్లో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఈరోజు ఉంది. కృషి చేస్తే ఈ ప్రాంతం తరపున ఈ సమస్యలన్నిటికీ నేను బాధ్యత వహిస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఇంతమంది కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు నేను పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాజంపేటను ఈ నాలుగైదు జిల్లాల్లోనే అగ్రగ్రామిగా నిలబెట్టేందుకు నా వంతు కృషికి నేను మీ అందరికీ బాధ్యతగా ఉంటానని మరొక్కసారి సవినయంగా విన్నవించుకుంటున్నాను.
గారికి వారికి ఖచ్చితంగా సైంటిఫిక్గా ఆలోచన చేసి జిల్లాలన్నింటినీ కూడా పునర్విభజన చేసేదానికి ఏ విధంగా చేయాలి అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. పాత డివిజన్ మీది పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం వచ్చింది డివిజన్. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవ్వరు పుట్ల, మనం మన నాయన మన తాత వాళ్ళు పుట్టింటారు. మీ మీకంటే పాతది మా మదనపల్లి డివిజన్, పద్దెనిమిది వందల యాభై మదనపల్లి డివిజన్. రెండు పెద్ద సబ్ కలెక్టర్ డివిజన్లు పెట్టుకొని దాన్ని అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. ఏడు నియోజకవర్గాలు మదనపల్లి డివిజన్, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, కుప్పం కూడా దాంట్లోనే ఉంటుంది. భారతదేశంలోనే అతి పెద్ద డివిజన్ మదనపల్లి డివిజన్.
దాన్ని అస్తవ్యస్త చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, నేను మూడున్నర సంవత్సరం ఉన్నా, ఒకటే డివిజన్ వల్ల మేము. కానీ ఎవ్వరు కూడా డివిజన్ని డివైడ్ చేయాలనుకోలేదు. ఎందుకంటే పరిపాలన వ్యవస్థ ముందర నుంచి వస్తూ ఉంది, బ్రిటిష్ కాలం నుంచి వస్తూ ఉంది, సక్రంగా ఉండాలని. అటువంటి అస్తవ్యస్తంగా తయారు చేసేసారు. గౌరవం ప్రజలకు, ఓటర్లకు మీ మీ ముందర ఉన్నది అవకాశం. సేవకు అభివృద్ధికి ఓటేస్తారా? ఒక్కసారి చేతులు ఎత్తండి, ఎవరెవరు సేవకు అభివృద్ధికి ఓటేస్తారు? మీరు డబ్బు దోపిడీ, లంచగొండితనం, పోలీస్ కేసులు, రౌడీజము, లేక డబ్బు ఏదైతే డబ్బు పంచ చేస్తున్నారో దానికి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మీరందరూ కూడా ఓటర్ మహాశయులకు చెప్పాల్సిన అవసరం ఉంది. అక్కడ మోడీ గారు మూడో